అత్తగారి మెత్తదనం. రమ కాపరానికి వచ్చేటప్పుడు తనను అత్తగారు ఎంతగా కాల్చుకు తింటుందో అనుకుంది. కాని రమ అత్తగారు సాధువు. ఆమె రమను తల్లి కన్నా ఎక్కువగా చూసుకునేది. ఆ అలుసుతో రమ బొత్తిగా పనిచెయ్యడం మానేసి అత్తగారినే ఒళ్ళు విరుచుకోనిచ్చింది. ఒకనాడు రమ అన్న రమను చూడవచ్చాడు. అతని భార్య కొత్తగా కాపరానికి వచ్చింది. అతన్ని రమ, మాలతి ఇంటి పని చూసుకుంటూ అమ్మకి విశ్రాంతి ఇస్తోందా అని అడిగింది. మాలతి పని చెయ్యదు, అమ్మకు ఇప్పుడు పని ఎక్కువయింది అన్నాడు రమ అన్న. రమ కోపంగా, అదేమిటి, మాలతిని పుట్టింటికి పంపెయ్యి, అలా కాని బుద్ధి రాదు అన్నది. అదే అనుకున్నాను, కానీ ఇక్కడ నీ స్థితి చూసి ఆ ఆలోచన మానుకున్నాను. నేను మాలతిని పంపేసిన మన్నాడు బావ నిన్ను మా ఇంటికి పంపేస్తాడు. మీ అత్తకు కూడా నీ మూలంగా పని ఎక్కువయిందట అన్నాడు రమ అన్న. ఆ మాటతో రమకు బుద్ధి వచ్చి ఇంటి పని చెయ్యసాగింది. కథ సమాప్తం. అల్లుడి శక్తి. పూర్వం రామశాస్త్రి అనే పేద బ్రాహ్మడికి నలుగురు ఆడపిల్లలు. నలుగురికి పెళ్లిళ్లు చేసి వారిని అత్తవారిళ్లకు పంపేటప్పటికీ రామశాస్త్రి తల మునకలుగా అప్పుల పాలై అప్పుల వాళ్లకు మొహం చూపలేక ఒకరోజు అర్ధరాత్రి వేళ ఎవరికీ చెప్పకుండా ఇల్లు వదిలి పట్నానికి బయలుదేరాడు. చీకటిలో అతను నడిచి వెడుతూ ఒక ఊరి వెలుపల ఒక పెద్ద మర్రి చెట్టును చేరుకున్నాడు. ఆ చెట్టు మీద కొన్ని వందల ఏళ్లుగా ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు. ఆ సంగతి ఆ సమీపంలో గల గ్రామాల వాళ్ళకందరికీ తెలుసు. అందుకని పట్ట పగలు కూడా ఎవరూ చెట్టు దాపులకు వెళ్లరు. అందుచేత కటిక చీకట్లో తాను ఉండే చెట్టు సమీపంగా వెడుతున్న రామశాస్త్రిని చూసి బ్రహ్మరాక్షసుడు ఆశ్చర్యపడి ఆగు ఆగు అని పెద్దగా అరిచాడు. రామశాస్త్రికి క్షణంపాటు ఒళ్ళు చల్లబడింది. అయినా స్వతహాగా సమయస్ఫూర్తి ధైర్యము కలవాడు కావటాన నలుగురు ఆడపిల్లల పెళ్లిళ్లు చేసి అన్ని రకాల భయాలకు రాటుదేలి ఉండటాన తన భయాన్ని క్షణంలో జయించి ఎవరది అని అడిగాడు. రామశాస్త్రి తన కంఠం వింటూనే భయంతో మూర్ఛపోయి ఉండవలసింది. అలా జరగకపోవడం బ్రహ్మరాక్షసుడికి గొప్ప అవమానమైంది. వాడు చెట్టు మీద నుంచి దభీమని రామశాస్త్రి ముందుకు దూకి, నేనెవరో తెలియటం లేదా అని కోపంగా రంకెపెట్టాడు. రామశాస్త్రి వాణ్ణి గుర్తించనట్టు అమాయకంగా మొహం పెట్టి, ఎవరు బాబూ నువ్వు? ఇంత రాత్రివేళ చీకట్లో ఇక్కడికెందుకొచ్చావు? పురుగు పుట్రా ఉంటాయి కదా, నువ్వు చూడబోతే ఎంతో నాజూకుగా ఉన్నావు అన్నాడు నిబ్బరంగా. తాను నిజంగానే అందరూ అనుకున్నంత భయంకరంగా లేనేమోనని బ్రహ్మరాక్షసుడికి అనుమానం కలిగింది. వాడు రామశాస్త్రికేసి అనుమానంగా చూస్తూ, నా దగ్గర దొంగ వేషాలు వేస్తున్నావా? నన్ను చూసి నిజంగా నువ్వు భయపడ్డం లేదు? నేనంటే ఈ ప్రాంతంలో భయపడిని వాళ్ళు లేరు. నేను బ్రహ్మరాక్షసుణ్ణి, మూడు వందల ఏళ్లుగా ఈ చెట్టు మీదే ఉంటున్నాను అన్నాడు. రామశాస్త్రి రాక్షసుడికేసి నమ్మలేనట్టుగా చూసి, అసంభవం, నువ్వు నిజంగా బ్రహ్మరాక్షసుడివైతే భయంతో చచ్చి ఉండను. నిన్ను చూస్తే మా అల్లుళ్ళను చూస్తే కలిగే భయంలో నాలుగో వంతు కూడా కలగడం లేదు అన్నాడు. రాక్షసుడికి చాలా ఆశ్చర్యం వేసింది. వాడు ఒక్కసారి తన ఒంటికేసి చూసుకున్నాడు. అది చూసి రామశాస్త్రి వాడితో మళ్ళీ ఇలా అన్నాడు, నీ కళ్ళు చాలా అందంగానూ సౌమ్యంగానూ ఉన్నాయి. నువ్వు ఎంత కోపంగా చూసినా మా పెద్ద అల్లుడి కళ్ళలో ఉన్న కోపంలో నూరో వంతు కూడా లేదు నీ కళ్ళలో. నీ గొంతు ఎంతో మృదువుగా ఉంది. నీ అరుపులు మా అల్లుళ్ళ నవ్వుల కన్నా వినసొంపుగా ఉన్నాయి. బ్రహ్మరాక్షసుడు తన ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, మానవుల్లో నాకంటే భయంకర్లు ఉండడం సంభవమా? ఈ మూడు వందల సంవత్సరాలలో మానవుల శక్తి అంత పెరిగిందా అనుకుని సందేహ నివృత్తి కోసం రామశాస్త్రిని, ఎందుకయ్యా అలాగంటావు? నాకు లేని శక్తి బలము నీ అల్లుళ్ళకెలా వచ్చాయంటావు అని అడిగాడు. నీకసలు పెళ్ళి అయిందా బాబూ అని అడిగాడు రామశాస్త్రి. లేదు. పెళ్ళైతే ఏమవుతుంది అన్నాడు బ్రహ్మరాక్షసుడు. అయ్యో అమాయకుడా, పెళ్లి మంత్రాలకు ఎంత శక్తి ఉంటుందో నీకు తెలియదా? ఆ మంత్రాల ప్రభావంతో మామూలు మనుషులే అల్లుళ్ళు అయిపోయి అంతులేని శక్తి సంపాదించుకుంటారు. మా అల్లుడు కోపంగా చూస్తే చాలు, నేను, నా కూతురు, నా భార్య ఎక్కడి వాళ్ళం అక్కడ నీరుగారిపోతాం. ఇంకా కోపంగా అరిచాడంటే చెప్పావు, చాప చుట్టగా అందరము అతడి కాళ్ల మీద పడిపోతాం. నీ కోపము, నీ అరుపులు అందుకే నా మీద పని చెయ్యలేదు అంటూ రామశాస్త్రి బ్రహ్మరాక్షసుడికి బోధ చేస్తున్నట్టుగా చెప్పాడు. రాక్షసుడు ఆలోచనలో పడ్డాడు. ఈ బ్రాహ్మడి మాట నిజమే అయ్యి పెళ్లి కాగానే మానవులకు అంత శక్తి పెరిగే మాట అయితే తనను చూసి భయపడేవారు లేకుండా పోతారు గనక తాను కూడా పెళ్లి చేసుకుని తన శక్తిని పెంచుకోవాలని వాడు అనుకున్నాడు. రాక్షసుడి మొహం చూస్తున్న రామశాస్త్రి వాడి ఆలోచనలు గ్రహించి, నువ్వు మాత్రం బ్రహ్మచారిగా ఎంతకాలం ఉంటావు? పోని పెళ్లి చేసుకుని అందర్నీ నీ అదుపులోకి తెచ్చుకో అని సలహా ఇచ్చి కదిలాడు. బ్రహ్మరాక్షసుడికి రామశాస్త్రి సలహా నచ్చింది. వాడు రామశాస్త్రిని వెనక్కు పిలిచి, ఇదిగో నాకు పెళ్లి ఎవరు చేస్తారు? నాకు పిల్లను నువ్వే చూడు అన్నాడు.
నీ తలదన్నేవాళ్లు ఇప్పుడు మా మనుషుల్లో చాలామంది ఉన్నారు. ఎవరన్నా పిల్లను గొప్పవాడికి ఇయ్యాలనుకుంటారు గాని నీలాంటి అమాయకుడికి పేదవాడికి ఇయ్యటానికి ముందుకు వస్తారా అన్నాడు రామశాస్త్రి. రాక్షసుడు బాగా లోకువైపోయి రామశాస్త్రిని బతిమలాడసాగాడు. రామశాస్త్రి వాడి చేత చాలాసేపు బతిమాలించుకుని, అది అంత తేలిక కాదయ్యా, డబ్బు ఖర్చు చాలా ఉంటుంది, నీ ఇల్లు ఈ మర్రి చెట్టేనంటే ఎవరు పిల్లనిస్తారు అన్నాడు. డబ్బు కోసం వెనకాడకు, పిల్లను వెతకడానికి అయ్యే ఖర్చు నీకు బహుమతి కూడా ఇచ్చే భారం నాది. పెళ్ళి అయ్యాక ఈ మర్రి చెట్టు వదిలి పెద్ద భవనంలోకే పోతాను అని బ్రహ్మరాక్షసుడు బంగారు కాసులున్న కుండ తెచ్చి రామశాస్త్రికి ఇచ్చాడు. రామశాస్త్రి సరేనన్నట్టు తల ఆడించి, కానీ ఒక షరతు, నేను పిల్లను మాట్లాడేదాకా నువ్వు ఎవ్వరికీ కనబడకు. పెళ్లి కొడుకు కాపరం చెట్టు మీద అని తెలిస్తే వచ్చే సంబంధాలు వెనక్కి పోతాయి. నిన్ను చూసిన జనం నువ్వు బలహీనుడవని ప్రచారం చేసినా ఎవరూ పిల్లనియ్యడానికి రారు. ఎంతో మేటి మనుషులుండగా పిల్లను తీసుకుపోయి బక్క బ్రహ్మరాక్షసుడికి ఇయ్యడం పరువు తక్కువ అంటారు అన్నాడు. బ్రహ్మరాక్షసుడికి రామశాస్త్రి మాట నచ్చింది. తాను పెళ్ళి అయ్యేదాకా ఎవరికంటా పడనని రామశాస్త్రికి వాడు మాట ఇచ్చాడు. వాణ్ణి అటు తర్వాత ఆ చెట్టు మీద ఎవరూ చూడలేదు. ఆ చెట్టు మీద ఒకప్పుడు బ్రహ్మరాక్షసుడు ఉండేవాడని ముసలివాళ్లు చెబితే పడుచువాళ్లు మీవన్నీ మూఢనమ్మకాలు అనేవాళ్ళు. రామశాస్త్రి బ్రహ్మరాక్షసుడు ఇచ్చిన బంగారంతో ఇంటికి తిరిగి వెళ్ళి అప్పులన్నీ తీర్చి అల్లుళ్ల గొంతెమ్మ కోరికలన్నీ తీర్చి మిగిలిన డబ్బుతో హాయిగా బతికాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.